నమస్కారం. ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాలకు స్వాగతం. ఒంటిమిట్టలో కోదండరామయ్య బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారు కాళీయమర్దన అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. విశేష పూజల అనంతరం సుందరంగా అలంకరించిన పల్లకిలో స్వామివారిని అధిష్ఠింపచేసి ఆలయ మాడవీధుల్లో ఊరేగించారు. కేరళ వాయిద్యాలు, మహిళా భక్తుల కోలాటం అందరినీ ఆకట్టుకుంది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ నీ సుందరానందము కందులో కన్నులెంపొందు శ్యామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. నీదు బాణంబులను నాదు శత్రుల బట్టి బాధింపకున్నవదేమి రామ ప్రభో. ఆది మధ్యాంత బహిరంతరాకుండనుచు వాదింతునే జగన్నాథ రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. శ్రీరామ రామేతి శ్రేష్ఠ మంత్రము సారె సారె కును వింతగా చదువు రామ ప్రభో. శ్రీరామ నీ నామ చింతనామృత పాన సారమే నాదు మది కోరు రామ ప్రభో. పాహి రామ ప్రభో.
పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో పాహి రామ ప్రభో. కల్కి రూపము దాల్చి కలియుగంబున నీవు వెలసితివి భద్రాద్రి నిలయ రామ ప్రభో. అవ్యయుడవైన ఈ అవతారముల వలన దివ్యులైనారు మునులయ్య రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రా.
ఒంటిమిట్ట శ్రీ కోదండరామస్వామి వారికి స్నపన తిరుమంజనం జరిగింది. తొలుత స్వామి అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం శ్రీ సీతారామచంద్ర స్వామి వాళ్ళ ఉత్సవమూర్తులను ప్రత్యేక వేదికపై కొలువు తీర్చారు. వేద పండితుల మంత్రోచ్చరణలు, మంగళ వాయిద్యాల నడుమ పంచామృతాభిషేకాలు నిర్వహించి ప్రత్యేక హారతులు సమర్పించారు.
తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు, తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ప్రక్కతోడుగా భగవంతుడు మన చక్రధారి అయి చెంతನೆయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. ముచ్చు సోమకుని మును జంపినయా మత్స్యమూర్తి మన పక్షమునుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు. భూమి స్వర్గమును పొందుగా కొలిచిన వామనుండు మనవాడైయుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
దశగ్రీవుమును దండించినయా దశరథ రాముని దయమనకుండగా తక్కువేమి మనకు రాముండొక్కడుండు వరకు.
ఒంటిమిట్టలో శ్రీ కోదండరాముని వార్షిక బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఉత్సవాల్లో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణం సందర్భంగా అద్భుత దృశ్యం ఆవిష్కృతమయ్యింది. పౌర్ణమి సందర్భంగా స్వామి అమ్మవార్ల కళ్యాణం పండు వెన్నెల్లో అంగరంగ వైభవంగా జరిగింది. వివాహ వేడుక ప్రారంభం సమయానికి ముందు శ్రీ సీతారాముల కొలువుదీరిన వేదికపై పక్షులు ప్రదక్షిణ చేసి రామభక్తిని చాటుకున్నాయి. 3 పర్యాయాలు ప్రదక్షిణలు చేసి వెళ్లిపోయాయి. ఈ దృశ్యాన్ని చూసిన రామభక్తులు పులకితులయ్యారు. నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం పెద్దూరులో శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో భాగంగా సీతా సమేత శ్రీ కోదండరామస్వామికి తెప్పోత్సవం కన్నుల పండుగగా కొనసాగింది. ఉత్సవమూర్తులను వివిధ దివ్య ఆభరణాలు, రంగురంగుల పుష్పమాలికలతో ముస్తాబు చేసి భక్తుల జయ జయ ధ్వనాలు, మేళ తాళాల మధ్య తెప్పపై వేంచేపు చేశారు. అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తెప్పపై విహరిస్తున్న స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు.
పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం. జనన మరణ భయ శోక విదూరం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం జనన మరణ భయ శోక విదూరం సకల శాస్త్ర నిగమాగమసారం పిబరే రామరసం రసనే పిబరే రామరసం పిబరే రామరసం.
శుద్ధ పరమహంస ఆశ్రమగి.
పెద్దూరులో జరుగుతున్న శ్రీ కోదండరామస్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రథోత్సవం రమణీయంగా జరిగింది. తొలుత స్వామి అమ్మవార్లకు ప్రత్యేక పూజలు నిర్వహించి వివిధ రకాల పుష్పాలు, స్వర్ణాభరణాలతో సర్వాంగ సుందరంగా ముస్తాబు చేసి రథంపై కొలువుదీర్చారు. స్వామి అమ్మవార్లు పురవీధులలో విహరిస్తూ భక్తులకు దర్శనమిచ్చారు. భక్తులు స్వామి అమ్మవార్లను దర్శించుకుంటూ రథం లాగేందుకు పోటీ పడ్డారు.
పంటురీతి కొలువు ఇయవయ్య రామా, బంటురీతి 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 కొలువు ఇయవయ్య రామా. ఆ రోమాంచమానే ఖనకంచుకము, రోమాంచమానే ఖనకంచుకము, రామ భక్తుడనే ముద్ర పిళ్ళయో, రోమాంచమానే ఖనకంచుకము, రామ భక్తుడనే ముద్ర బిళ్ళయో, రామనామమనే ఆ రామనామమనే వరఖడ్గమిది, రామనామమనే వరఖడ్గమిది, రామనామమనే వరఖడ్గమిది, రాజునయ్య త్యాగరాజు నీది పంటు రీతి కొలువు. రామనామమనే వరఖడ్గమిది రాజునయ్య త్యాగరాజు నీకి బంటు రీతి
నెల్లూరులోని సంతపేటలో శ్రీ ఆంజనేయ స్వామి రథోత్సవం అశేష జనవాహిని మధ్య వైభవంగా జరిగింది. ఉదయం ప్రత్యేక పూజలు, హోమాలు నిర్వహించారు. అనంతరం స్వామివారి ఉత్సవమూర్తిని వివిధ పరిమళ పుష్పాలు, స్వర్ణాభరణాలతో అందంగా అలంకరించి రథంపై కొలువుదీర్చి ఊరేగించారు. పురవీధుల్లో స్వామివారు రథంపై విహరిస్తూ భక్తులకు దర్శనమిస్తుండగా భక్తులు టెంకాయలు కొట్టి హారతులిచ్చి మొక్కులు చెల్లించుకున్నారు. సింహాచలేశుని సన్నిధిలో దొంగతనం జరిగింది. స్వామివారి వజ్రాల ఉంగరం పోయింది. ఆలయ సిబ్బంది, అర్చకులు ఆలయంలో ఉన్న ప్రతి వారిని ప్రశ్నించారు. తాము తీయలేదు అని చెప్పడంతో వాళ్లను వదిలేశారు. తీరా చూస్తే స్వామివారు వేసుకున్న ముసుగులోంచి ఉంగరం బయటపడింది. దీంతో ఆలయ అధికారులు ఊపిరి పీల్చుకున్నారు. అయితే ఇదంతా నిజం కాదు. సింహాచలంలో జరుగుతున్న బ్రహ్మోత్సవాల్లో జరిగే చోరోత్సవం ప్రత్యేకత ఇది. ఆలయ అర్చకులు భక్తులను ప్రశ్నించడంతో కొందరు భక్తులు ఆందోళన చెందారు. ఈ ఘట్టం ఉత్సవాల్లో భాగమని తెలియడంతో సరదాగా నవ్వుకున్నారు. పురాణ కథనం ప్రకారం స్వామి అమ్మవార్లు దేవాలయంలో ముచ్చటించుకుంటుండగా స్వామివారి చేతికి వజ్రపు ఉంగరం లేదనే విషయాన్ని అమ్మవారు గమనిస్తారు. ఉంగరం తీసుకొచ్చేంత వరకు రావద్దని తలుపులు మూసివేస్తారు. దీంతో స్వామి వజ్రాల ఉంగరం వెతుకుతారు. దీనిని వైదిక సాంప్రదాయం ప్రకారం దొంగల దోపిడీ ఉత్సవం అని, మృగయోత్సవం అని పిలుస్తారు. పోయిన ఉంగరం ఆలయం వద్ద జరిగే వినోదోత్సవంలో దొరుకుతుంది. జగిత్యాల జిల్లా కోరుట్లలోని సత్య అభయాంజనేయ స్వామి ఆలయంలో శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణం నేత్రపర్వంగా జరిగింది. శివుడు ఆంజనేయ స్వామి వారికి సుప్రభాత సేవ, మూలమూర్తికి ఫల పంచామృతాభిషేకాలు నిర్వహించారు. అనంతరం ఆలయ ఆవరణంలో వందలాది మంది భక్తుల మధ్య శ్రీ సీతారామచంద్ర స్వామి కళ్యాణ మహోత్సవం నేత్రపర్వంగా కొనసాగింది.
పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో పాహి రామ ప్రభో పాహి భద్రాద్రి వైదేహి రామ ప్రభో. పాహి రామ ప్రభో. ఇందిరా హృదయారవిందాదిరూఢ సుందరాకార ఆనంద రామ ప్రభో. ఎందు నీ చూడ.
జగిత్యాల జిల్లా కొండగట్టు అంజన్న ఆలయంలో చిన్న హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా జరుగుతున్నాయి. తమ ఇష్టదైవాన్ని దర్శించుకునేందుకు రాష్ట్రం నలుమూలల నుంచి దీక్షాపరులు తరలివచ్చి మాల విరమణ చేస్తున్నారు. ఉత్సవాల సందర్భంగా వేకువజాము నుంచే స్వామివారికి అభిషేకం, ప్రత్యేక పూజలు నిర్వహించారు. దీక్షాపరులు ఆలయానికి చేరుకొని స్వామివారి సన్నిధిలో దీక్షా విరమణ చేస్తున్నారు. దాదాపు 1,00,000 మంది మాల విరమణ చేశారని అధికారులు తెలిపారు.
జయ హనుమంత జ్ఞాన గుణవందిత జయ పండిత త్రిలోక పూజిత రామదూత తులిత బలధామ అంజనీ పుత్ర పవన సుత నామ ఉదయ భానుని మధుర ఫలమని భావన లీల అమృతమును గ్రోలిన కాంచన వర్ణ విరాజిత వేష కుండల మండిత కుంచిత కేశ శ్రీ హనుమాను గురుదేవు చరణములు ఇహ పర సాధక శరణములు.
నంద్యాల జిల్లా జూపాడు బంగ్లా మండలం తర్తూరులో శ్రీ లక్ష్మీ రంగనాథ స్వామి రథోత్సవం కన్నుల పండుగగా జరిగింది. తొలుత స్వామివారికి ఆలయ అర్చకులు విశేష పూజలు చేశారు. అనంతరం భారీ రథంలో కొలువు తీర్చారు. ఆలయ మాడవీధుల్లో విహరిస్తూ స్వామివారు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా స్వామివారికి భక్తులు బియ్యం, బ్యాళ్లు, బెల్లం, భక్ష్యాలను నైవేద్యంగా సమర్పించారు. శ్రీవారి దర్శన టికెట్లు చకచకా అమ్ముడవుతున్నాయి. ఆన్లైన్లో విడుదల చేసిన నిమిషాల వ్యవధిలోనే భక్తులు వాటిని పొందుతున్నారు. సాంకేతికపరమైన సమస్యలు తలెత్తకుండా తితిదే IT విభాగం అవసరమైన చర్యలు తీసుకోవడంతో భక్తులు వీటి కోసం ఎదురు చూసే పని లేకుండా పోయింది.
శ్రీశైలంలో శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి అమ్మవారి శ్రీశైల గిరి ప్రదక్షిణను దేవస్థానం ఘనంగా నిర్వహించింది. స్వామివార్లకు మహా మంగళహారతుల అనంతరం ఉత్సవమూర్తులను పల్లకిలో ఆసీనులను చేసి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ధర్మ ప్రచార రథంలో కొలువుదీర్చి ఊరేగింపుగా గిరి ప్రదక్షిణలో వందలాది మంది భక్తులు, అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు. గిరి ప్రదక్షిణ అనంతరం శ్రీ భ్రమరాంబికాదేవికి లక్ష కుంకుమార్చన పూజ నిర్వహించారు. కాళేశ్వరంలో గోదావరి నది హారతి వేడుక నేత్రపర్వంగా జరిగింది. పౌర్ణమిని పురస్కరించుకొని శ్రీ కాళేశ్వర ముక్తీశ్వర స్వామి ఆలయం వద్ద నుంచి అర్చకులు, ఆలయ అధికారులు, భక్తులు మంగళ వాయిద్యాలతో కాలినడకన త్రివేణి సంగమ గోదావరి నదికి చేరుకున్నారు. గోదావరి మాతకు అర్చకులు పాలు, పూలు, పండ్లు సారి సమర్పించి ప్రత్యేక పూజలు, హారతి సమర్పించారు. ఇవి ఈనాటి bhakthi visheshalu. తదుపరి ఆధ్యాత్మిక వార్తావాహిని భక్తి విశేషాల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.